ఈ మందు కొట్టే కాడికి నాకు మంచి రిజల్ట్ అనిపిస్తుంది. పోయిన వర్షాకాలం, మొన్నటి వర్షాకాలం కాక పోయిన వర్షాకాలం ఈ మందు నాకు పరిచయం అయింది. అప్పటి నుంచి ఈ మందు కొడుతున్నా. ఈ మందు కొట్టినాక ఎలాంటి పురుగులు, రబ్బర్ పురుగు కానీ, కత్తెర పురుగు కానీ, సుడి పురుగు కానీ, లద్దె పురుగు కానీ, మొగి పురుగు కానీ, ఎలాంటి పురుగు ఒక 7 రకాల పురుగులు చనిపోయిన పొలంలో. దీనంతా ఎన్నో కంపెనీలు కొట్టా కానీ దీనంత కంపెనీ మంచి నాకు ఏ కంపెనీ అనిపించలేదు. మస్తు కంపెనీలు కొట్టినా కానీ ఆ కంపెనీలు నాకు నచ్చలేదు. దీన్ని వాటి సూచన అయితే దీన్ని మించిన మందు లేదనిపిస్తుంది నాకు మార్కెట్లో. దీన్ని కొట్టిన వాడు రైతు బాగుపడ్డాడు కానీ నష్టపోలేదు. ఇది మంచి నెంబర్ 1 పనిచేస్తుంది సార్ చేనులకు. ఇది ఒకసారి కొట్టామంటే 2 నెలల దాకా మళ్ళీ ఈ పొలంలో ఏ ఎటువంటి కీటకాన్ని కూడా కనబడతలేదు. దీన్ని ఎవరైనా రైతు వాడుకోవాల్సిందే, నష్టపోడు ఉండదు, లాభమే పడతారు. ఈ కంపెనీ యొక్క ఏం కంపెనీ ఇచ్చారు కానీ ఇదట శక్తి అన్నారు. ఈ సార్లు శక్తి కంపెనీ అన్నారు. శక్తి కంపెనీ మొత్తం మీద అయితే శక్తి అంటారు. దీన్ని చూస్తే నీళ్ళ కూడా కానీ బాగా పవర్ఫుల్ ఉన్నది. ఎండ పూట కొట్టదు ఈ మందును. సాయంత్రం సలవాటగానే కొట్టాలి, పొద్దుగల సలవాటగానే కొట్టాలి. కాకపోతే ఇలా వాతావరణం డిమ్ము ఉంది కాబట్టి, ఎండ బాగాలేదు కాబట్టి నేను కొడుతున్నా. ఇలా నేను పొద్దున్న కొడుతున్నా కాబట్టి నాకు ఏం కాలేదు. మందు అంటే దీన్ని మించిన మందు అయితే లేదు సార్. ఇది వర్జనాలు పనిచేస్తుంది, రైతు మంచి పని చేస్తుంది సార్. ఇగో నాది ఆడిమో వర్షం పెట్టినా వాళ్ళ సార్లు కూడా మెచ్చుకున్నారు, మంచి మందు కొడుతున్నామని. నేను 5 ఎకరాలు ఆడిమో వరి పెట్టినా ఆ వర్షం కూడా వాళ్ళు ఇచ్చిన మందు కాక ఈ మందు కొడితే కూడా ఓకే, దీని పర్వాలేదు అని చెప్పి వాళ్ళు కూడా చెప్పారు. ఇది మంచి మందు సార్. మరి చాలా నా పేరు పెంగళ బాలాస్ అంటారు. కొమరేలి మండలము, మా సిద్దిపేట జిల్లా.